కిరణ్ వారియర్ దర్శకత్వంలో లుక్స్ రాజు హీరోగా, సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలోని సోనిరెడ్డి హీరోయిన్ గా అల్లు శ్రీరాములు నాయుడు నిర్మాతగా ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సమర్పణలో నిర్మించిన మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం ప్రమోషన్లో భాగంగా గురువారం విశాఖలో పెదవాల్తేరులో గల అన్నపూర్ణ కాంప్లెక్స్ లో మీడియా సమావేశం జరిగింది. డైరెక్టర్ కిరణ్ వారియర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, మెగాస్టార్ అభిమానిగా సినిమా తీశాను, అందరూ హీరోల అభిమానులు చూడాల్సిన సినిమా అని అన్నారు. శాండీ అద్దంకి, లీలా శివ అద్భుతమైన సంగీతం అందించారని ప్రశంసించారు. లుక్స్ రాజ్ మంచి నటన హైలైట్ అవుతుందని అన్నారు. హీరోయిన్ సోనిరెడ్డి బాగా నటించారు. సినిమా విడుదల కోసం ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సహకారం తీసుకుని విడుదల చేస్తున్నాం. హీరో విలన్ పరస్పరం ఆటంకాలు వారికి తెలియకుండా కథ నడుస్తుంది. ఖైదీ నుంచి ఖైదీ 150 మధ్యలో వచ్చిన సినిమాల నేపథ్యం ఇందులో ఉంటుంది. ఈ సినిమా 41 రోజుల పాటు యలమంచిలి, తుని వంటి ప్రాంతాల్లో షూటింగ్ చేశామని చెప్పారు. ఎవరినో స్ఫూర్తిగా తీసుకుని ఎదిగిన హీరో కథే ఈ సినిమా అని అన్నారు. యువ హీరో కంచర్ల ఉపేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రోజుల్లోని సినిమా తీయడం కన్నా విడుదల కష్టమని అన్నారు. ఎస్ఎస్ఎల్వి క్రియేషన్స్ పతాకంపై తన తండ్రి అచ్యుతరావు సినిమాలు తీస్తున్నారని తెలిపారు. ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సహకారంతో ఈ సినిమా ఈ నెల 29న విడుదలవుతుందని చెప్పారు. ట్రెండ్ బట్టి థియేటర్లోని సినిమాల విడుదల సంఖ్య పెరిగాయని అన్నారు. అందరూ హీరో అభిమానులు చూడదగ్గ సినిమా అని పేర్కొన్నారు. నిర్మాత అల్లు శ్రీరాములు నాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ, గతంలోని కలియుగ భగవాన్ సినిమా తీశాను అని గుర్తు చేశారు. చిత్రం టైటిల్ ను తిరస్కరించడంతో చిరంజీవి నుంచి ఎన్ఎన్ఓసి తీసుకోవాల్సి వచ్చిందని గుర్తు చేశారు. ఇందులో నటులందరూ బాగా కష్టపడి పనిచేశారని అన్నారు. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లతో కథ నడుస్తుందని అన్నారు. లుక్స్ రాజ్ డాన్సులు అదరగొట్టారని ప్రశంసించారు. నిర్మాత కంచర్ల అచ్యుతరావు ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో తెలుగు చిత్ర పరిశ్రమ విశాఖలో స్థిరపడుతోందని అన్నారు. ప్రభుత్వం చిన్న సినిమాలకు ప్రోత్సాహం ఇవ్వాలని కోరారు. మీడియా సమావేశంలో ఎడిటర్ శ్యామ్ కుమార్, నటుడు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉంటారు. అలాగే మన కిరణ్ వారియర్ గారు అప్రోచ్ అవడంతో సినిమా రిలీజ్ ఇలా ఉందనడం చెప్పడంతో ఆయన వంతు సహాయంగా ఆయన చేయడం జరిగింది. సో మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ బ్యానర్ సమర్పణలో ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేది ఈ నవంబర్ 29th release అవబోతుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా, అంటే చిన్న సినిమా పెద్ద సినిమా అని ఏం లేదండి. ప్యాడింగ్ యాక్టర్స్ ఒక 10 మంది ఎక్కువ ఉంటే అది పెద్ద సినిమా అయిపోద్ది, బడ్జెట్ ఎక్కువ ఉంటే అవుతుంది తప్ప. బట్ ఏదైనా ప్రేక్షకులు ఎవరైనా ఒక ఎఫర్ట్ పెట్టారంటే మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తే రాబోయే రోజుల్లో చాలామందికి, అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ ముందు చేసుకొని సినిమా చేసుకొని డైరెక్టర్స్ ఆపర్చునిటీస్ వచ్చేవారు. ఇప్పుడు ఆ రోజులు పోయే క్రమక్రమం పెరుగుతున్న మన సొసైటీ కల్చర్ని బట్టి ఒక్కొక్క ట్రెండ్ ఒక్కొక్కసారి ఫాలో అవుతుంది కాబట్టి సో థియేటర్కి వచ్చి చూస్తే మనస్ఫూర్తిగా అందరూ ఆదరించాలని మెగాస్టార్ ఫ్యాన్ని, అలాగే టైటిల్లోనే మెగాస్టార్ ఫ్యాన్ ఉందని ఏ ఒక్క అదర్ ఫ్యాన్స్ కూడా తీసిపడేయకుండా అదొక అభిమానంతో వాళ్ళు పెట్టుకున్నారని నేను భావిస్తున్నాను. సో అదర్ ఫ్యాన్స్ కూడా ఇదొక స్ఫూర్తిగా తీసుకొని ఇంకా నందమూరి గారి ఫ్యాన్స్ కూడా రావాలి, ఇంకా వెంకటేష్ గారి ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు రావాలి. ఏంటంటే ఒక సబ్జెక్ట్ లేకుండా అయితే అలా టైటిల్ బెటర్ అలా తీరు. సో I'm definitely confident that people ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఈ మూవీ నచ్చుతుంది, మంచి కలెక్షన్స్ రావాలి. అలాగే సింగిల్ థియేటర్స్లో ఎక్కడెక్కడ దగ్గరలో రిలీజ్ అయినా సరే ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఆదరించాలని కోరుకుంటూ, స్పెషల్గా మా ఫాదర్కి ఇలాంటి ఎంకరేజ్ చేస్తున్నందుకు నాకే చాలా గర్వంగా ఉంది. సో ఆయన ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో నవంబర్ 29 SSLS creations బ్యానర్లో మన అల్లు శ్రీరాములు గారు కదా, అల్లు శ్రీరామ్ గారు ప్రొడ్యూసర్గా, కిరణ్ వారియర్ డైరెక్టర్గా, ఇంకా లుక్స్ రాజ్ గారు అంటే పేర్లు కొద్దిగా తెలియ అనుకుంటూ, సో వీళ్ళందరూ ఆధ్వర్యంలో మంచిగా చిత్రీకరించిన మూవీ మెగాస్టార్ ఫ్యాన్. ప్రతి ఒక్కరు ఇంటి నుంచి వీలైతే ఫ్యామిలీ మొత్తాన్ని పట్టుకొని వచ్చి థియేటర్ ఆ రోజు ప్రతి ఒక్కరోజు ఫుల్ 4 షోలు ఫుల్ చేయాలని మనసు.
ఒక మెగాస్టార్ ఫ్యాన్గా ఇందాక ఉపేంద్ర గారు చెప్పినట్టు మెగాస్టార్ ఫ్యాన్ ఆడియన్సే కాకుండా ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా వచ్చి హ్యాపీగా సినిమా చూసి బాగుంది అనే ఒక థాట్తో బయటకు వెళ్ళేలాగా ఈ సినిమా తీశానండి. అలాగే ఈ సినిమా ప్రత్యేకించి సూర్య గారు ఈ సినిమాలో ఒక పెద్ద క్యారెక్టర్ చేశారు. ఆయన ఇందాక చెప్పడం సపోర్ట్ చేశారు అన్నట్టుగానే చాలా పెద్ద క్యారెక్టర్ చేశారు ఆయన. అలాగే లుక్స్ రాజు గారు అంటే ఇప్పుడు మీ సభాముఖంగా నేను చెప్పొచ్చో చెప్పకూడదు కానీ 42 డిగ్రీల ఎండలో ఒక షూటింగ్ చేసామండి. దాదాపుగా 4 days 5 days songs చేసాం. 2 సాంగ్స్ 5 డేస్ చేసాం. ఆ 42 డిగ్రీల ఎండలో వీళ్ళిద్దరూ చేయడం అనేది అసలు నెవరండి, అంటే ఎవరు అలా చేయరు. కానీ నా కోసం నేను పెట్టిన ఎఫర్ట్ కోసం వాళ్ళు చేసి ఆ సాంగ్స్ మీరు థియేటర్లో చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది వాళ్ళు ఎంత కష్టపడ్డారో అన్నది. అలాగే ఈ సినిమాలో హీరోయిన్ సోను రెడ్డి, తను కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. అలాగే భువనసీత అమ్మాయి కూడా చాలా చక్కగా చేసిందండి. భువనసీత సూర్యకి పేరండి. సోనుకి చిన్న ఏదో సమ్ మెడికల్ ఎగ్జామ్స్ ఏవో ఉన్నాయి, సో ఆ ఎగ్జామ్స్ వల్ల హీరోయిన్ రాలేకపోయింది. అలాగే ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా శ్రీ అల్లు శ్రీరాములు నాయుడు గారు చేశారండి. సినిమా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, మొత్తం అంతా ఒక దీనికి వచ్చేసింది. సో ఇప్పుడు మాకు థియేటర్స్ కావాలి, ఇవి కావాలి, అవి కావాలని మేము రీసెంట్గా ఒక ఆడియో ఫంక్షన్లో పెద్ద ఆయన చిరంజీవి గారు అన్నారు, పెద్ద పెద్ద సినిమాలనే కాదు చిన్న చితకా సినిమాలను కూడా ఆదరించండి అని చెప్పి. ఆ చిన్న చితకా సినిమా మాలాంటిదేనండి. సో మీ మీడియా ప్రజలందరూ జనాలకి చేరిస్తే మా సినిమాలు కూడా జనాలు ఆదరిస్తారు. సో ఆ సినిమా రిలీజ్కి గాను కంచర్ల అచ్యుతరామయ్య గారు మాకు సపోర్ట్ చేశారండి.
నేను ఈరోజు ఆయన్ని రమ్మని పిలిచాను, కానీ ఆయన కన్నా వాళ్ళ అబ్బాయి కంచర్ల ఉపేంద్ర గారు రావడం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆయన వస్తే ఒక మైలేజ్ ఉంటుంది. ఈయన ఆల్మోస్ట్ ఒక 9 సినిమాలకి హీరో, మీకు అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ ఒక సినిమా రిలీజ్ కూడా అయిపోయింది, ఉపేంద్ర గారి అడ్డా. నెక్స్ట్ మూవీ నెక్స్ట్ మంత్లో కంచర్ల అనే ఒక మూవీ కూడా రిలీజ్కి రెడీగా ఉంది. సో వాళ్ళు కూడా హృదయపూర్వకంగా నమస్కారం అండి, నాకు చాలా హెల్ప్ చేశారు. సో మొత్తానికి సినిమా అయితే ఈ నెల 29 థియేటర్.
నిజంగా అన్న, మీరు అందరూ ఇంతమంది వచ్చినందుకు నిజంగా I'm so very happy. అసలు వైజాగ్ ఈ ప్లేస్లో ఇంతమంది వస్తారు అసలు.
సార్, మేము వచ్చాము, మీరు ఓపిక మీద మాట్లాడారు.
లేదు.